చిన్ని సీరియల్లో ఈ దిక్కుమాలిన జిత్తులు మారిన నక్క లోహిత చేసిన పనికి ఒక అమ్మాయి జీవితము, చదువు, తన కుటుంబం మొత్తం స్పాయిల్ అయ్యే పరిస్థితి అనమాట. చెయ్యని తప్పుకు శిక్ష అనుభవిస్తోంది. తన వాచ్ని తీసుకొని వెళ్ళి ప్రిన్సిపల్ రూమ్లో పడేసి కీర్తినే క్వశ్చన్ పేపర్ని లీక్ చేసిందన్నట్టు అందరినీ నమ్మించింది. అందరూ ఏమనుకుంటారు, సాక్ష్యం దొరికింది కాబట్టి కీర్తిని ఇదంతా చేసింది అని. అయితే అదృష్టవశాత్తు ఈ చిన్ని లోహిత తన వాచ్ తీసుకునేటప్పుడు చూసుంటుందన్నమాట. ఎక్కడికి వెళ్తుంది తన వాచ్ తీసుకొని ఏంటి తను ఫాలో అవుతుంది. కానీ ఆలోపే ఈ లోహిత అనుకున్నదంతా చేసేసి ఉంటుంది. అయితే చిన్నికి అసలు విషయం తెలుస్తుంది. కీర్తి ఎందుకు ఏడుస్తూ వెళ్తుంది ఏంటి అంటే క్వశ్చన్ పేపర్ని దొంగతనం చేసింది కీర్తి అన్న విషయాన్ని అయితే చందు ద్వారా తెలుసుకుంటుంది. అవునా, అదేంటి, ఎలా తెలిసింది, తనని ఎలా మీరు కన్ఫర్మ్ చేశారు అంటే వాచ్ అక్కడ ఉంది అనగానే ఇక లోహిత గురించి చందుకి చెప్పడం మొదలు పెడుతుంది చిన్ని. అయితే చందు కూడా లోహిత అన్నంత పని చేసుంటుంది అని ఒక రకంగా చెప్పాలి, ఒకవైపు నుంచి చెప్పాలి అంటే సత్యం బాబుకి సరళాలకి పుట్టాల్సిన పిల్ల కాదా పిల్ల, దేవా నాగవల్లికి పుట్టాల్సిన పిల్ల. అన్ని కుట్రలు కుతంత్రాలు, మనుషులు ఏడుస్తూ ఉంటే చూసి ఆనందించడాలు, ఇలాంటివన్నీ ఒక సైకిక్గా చేస్తూ ఉంటుంది. ఆ పాప బతిలాడుకుంటూ ఉంటుంది, నా మీదనే నా కుటుంబం ఆధారపడింది, నేను ఇప్పుడు క్యాంపస్ సెలక్షన్ కూడా సెలెక్ట్ అయి ఉన్నాను, మంచి జాబ్ వస్తే నా ఫ్యామిలీని చూసుకుందాం, నన్ను డీబార్ చేయకండి అంటే ఆ ప్రిన్సిపాల్ వినకుండా మాట వినకుండా ఇప్పుడు చిన్ని చందుకు చెప్పింది. కానీ చందు ప్రిన్సిపాల్కి వెళ్ళే లోపే పెద్ద ఘోరం అయితే జరిగిపోతుంది. కీర్తి సూసైడ్ చేసుకునేంత ఆలోచన అయితే తీసుకుంటుంది. అనవసరంగా ఒక అమ్మాయి జీవితం, ఒక అమ్మాయి కుటుంబం, ఒక అమ్మాయి చదువు మొత్తం ఈ లోహిత లాంటి వాళ్ళ వల్ల నిజంగా రియల్గా కూడా స్పాయిల్ అయిపోతూ ఉన్నాయి.